Hello my dear friends, ఈరోజు నేను Louise Hay book you can heal your life అనే బుక్లో నుంచి నాలుగో అధ్యాయం నాలుగో చాప్టర్ గురించి దాంట్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ మనం డిస్కషన్ చేద్దామండి. ఈ బుక్ నన్ను చాలా ప్రభావితం చేసింది ఫ్రెండ్స్. నాలుగో టాపిక్, ఇది నిజమా? ఇది నిజమా అంటే మన జీవితంలో ఇవన్నీ మనం జరుగుతుంటాయి, కానీ మనం నిజమని తెలియదు వాటికి. సపోజ్ నిజం నాలో విడదీయరాని భాగం, విడదీయరాని భాగం ఇది అంతా. ఇది నిజమా అనే ప్రశ్న ఉంటే దానికి రెండు ఆన్సర్లు ఉంటాయి, అవును, కాదు. ప్రతి క్వశ్చన్కి ఎస్ are no అనే క్వశ్చన్స్ ఉంటాయి. అలాగే సగం నిండిన గ్లాస్ ఉందండి. సగం నిండిన గ్లాస్కి మనం ఎలా చెప్తాం? దానికి రెండు చెప్పచ్చు, ఎస్ are no. సగం నిండిన గ్లాస్ అంటే అది half full, half empty glass అలా చెప్పచ్చు. అంటే సగం నిండిన గ్లాసు, సగం ఖాళీగా ఉన్న గ్లాసు అని చెప్పచ్చు మనం. మీ ఆలోచనలను పరిశీలించండి. మన ఆలోచనలు ఎలాగొస్తాయి? మన రోజు రోజు ఎన్ని ఆలోచనలు వస్తాయి? యాజ్ పర్ స్టడీస్ అండి, మనకి 70,000 ఆలోచనలు వస్తాయి రోజు మనకి మన మైండ్లో. రోజు మార్నింగ్ నుంచి మనం నిద్రపోయేదాకా వచ్చే ఆలోచనలు కూడా 80-90% నిన్న వచ్చే ఆలోచనలే వస్తాయి. నిన్న వచ్చే ఆలోచనలు రిపీట్ అవుతుంటాయి. ఆ రోజు ఎలా చేశాను, వాళ్ళతో అలా మాట్లాడాను, ఆమె నన్ను అలాగంది, ఇవి ఇలాగంది, ఈ నా ఫ్రెండ్స్ నా కొలీగ్స్ ఇలాగన్నారు, నన్ను వాళ్ళు క్రిటిసైజ్ చేశారు అన్న ఆలోచనలు మనకి అలా రిపీట్ అవుతుంటాయి. ఎందుకు వస్తున్నాయి అన్న ఆలోచనలు మనం పరిశీలించాలి. పరిశీలిస్తేనే మనిషి పైకి వస్తారు. మన రిలేషన్షిప్ కూడా అలాంటిదే. భార్యాభర్తలు ఎలాగున్నారు, వాళ్ళు పాజిటివ్గా ఆలోచిస్తే నా భార్య నన్ను బాగా చూసుకుంటుంది అని ఆలోచిస్తే ఆమె బాగా చూసుకుంటారు. అలాగే లేకపోతే నా భార్య నాతో సరిగ్గా ఉండట్లేదు, నేను వాళ్ళతో రిలేషన్షిప్ ఎప్పుడు ఇబ్బందిగా ఉంది, గొడవలు వస్తున్నాయి అనుకుంటే ఆ మైండ్ అలాగే మన రొటేషన్ అలాగవుతూ ఉంటుంది. కాబట్టి అది సైకిల్లా తిరిగిపోతూ ఉంటుంది. మనం మధ్యలో బ్రేక్ చేయాలి. బ్రేక్ చేసి పాజిటివ్గా మనిషిలో ఆ పాజిటివ్గా చూడాలి. ఆ మనిషిలో మనం పెళ్ళైన కొత్తలో ఎలా ఉన్నాము అన్నీ పాజిటివ్గా ఆమె గురించి ఆలోచిస్తుంటే మనకి ఆలోచనలు వస్తుంటాయి. అలాగే సమస్య నమ్మకం, ఆర్థిక వైఫల్యం, నాకు డబ్బు నిలబెట్టుకోలే సత్తా లేదు. మనం చూడండి, ఫైనాన్షియల్గా మనం ఏమైనా ప్రాబ్లం వస్తే అరే నాకు ఫైనాన్షియల్గా నాకు సత్తా లేదు, నేను డబ్బు సంపాదించే సత్తా లేదని కాదు. కానీ దాంట్లో మన బిలీఫ్ సిస్టమ్స్ కూడా ఉంటాయి. చిన్నప్పుడు మన బిలీఫ్ సిస్టమ్ అంటే చిన్నప్పుడు మన 3 years 5 yearsలో ఉన్నప్పుడు మన పెద్దవాళ్ళు చెప్తుంటారు, అరే డబ్బులు సంపాదిస్తే వాడు దుర్మార్గుడు అయిపోయాడు రాడు, అందరిని ఎవరిని లెక్క చేయడురా అని. ఆ బిలీఫ్ సిస్టమ్స్, ఆ నమ్మకాలు మనలో అలా ఉండిపోయి మనం అరే ఇది సంపాదిస్తే ఎలాగవుతుంది అనుకుంటాం. అలాగే మనం మన చిన్నప్పుడు చాలా నేర్చుకుంటాం. అలాగే ఒక ఎగ్జాంపుల్ దీంట్లో బాగా చెప్పాడు. ప్రతి క్షణం కొత్త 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 ఆరంభమే, ప్రతి క్షణము కొత్త ఆరంభమే. అంటే now is the power. ఇప్పుడు మీతో నేను మాట్లాడుతున్నాను, నేను బతికున్నాను, అదే మన పవరు. ఎస్, I am బ్రతికున్నాననే పవర్తో గట్టిగా నిలబడి దేవుడి మీద నమ్మకం ఉంచాలి. దేవుడి మీద నమ్మకం ఉంచితే ప్రేమ నిజం ఉంచాలి. చూడండి, ఒక మనం సపోజ్ ఒక ఈ ఈ అధ్యాయంలో ఒక మంచి పాయింట్ చెప్పారు రైటర్ ఆమె. ఎలా అంటే మనం ఒక 5 స్టార్ హోటల్కి వెళ్ళాం, ఏదైనా పెద్ద హోటల్కి వెళ్ళాం. అక్కడ మనం పెద్ద పెద్ద ఆర్డర్స్ ఇస్తాం, ఫుడ్ ఆర్డరు, బిర్యానీ కానీ చికెన్ బిర్యానీ కానీ, లేకపోతే మనకు నచ్చిన ఫుడ్, చపాతీలు అన్నీ మనకి నచ్చే ఫుడ్డే తింటాం. మనకు పడని ఫుడ్, మనకి ఎలర్జీ ఉన్న ఫుడ్ కానీ, మన ఆ తిన్న ఫుడ్ వల్ల మనకి కొన్ని మోషన్స్ అవ్వటం కానీ అలాంటివి మనం తినం కదా, అరే నాకు వేడి చేస్తుంది. అలాగే మన ఈ భోజనం ప్లేట్ కూడా మనలో దాంట్లో ఉన్న ఆ భోజనం డిషెస్ ఆఫ్ థాట్స్ అంటుంది ఆమె. అంటే మన భోజనం లాగా మన థాట్స్ కూడా ఎప్పుడు ఒక మన భోజనంలో ప్లేట్లో భోజనం ఎలా పెట్టుకుంటామో మన ఆలోచనలు కూడా మనం సెలెక్ట్ చేసుకోవాలి. దీనివల్ల నీ ఆలోచన వల్ల నాకు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో నేను సాడ్గా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను. హ్యాపీగా ఉంటే ఆ థాట్స్ని మనం డెవలప్ చేసుకోవాలి. సాడ్గా వచ్చే ఆలోచనలన్నీ మనం పక్కన పెట్టేవాలి. అరే దీనివల్ల నాకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని తీసేస్తూ ఉండాలి. అప్పుడు మనం చూడండి, మనకు కావాల్సిన ఆర్డర్స్ ఇస్తాం. అంత 5 స్టార్ వాటికి వెళ్ళాం, మనకు ఇష్టమైన ఫుడ్డే తింటాం కానీ ఇష్టం కాని ఫుడ్ తినము, ఎలర్జీ ఉన్న ఫుడ్ తినము, దానివల్ల ఇబ్బంది వచ్చే ఫుడ్ తినము ఎంత. కాబట్టి అలాగే మన ఆలోచనలు కూడా మనం కంట్రోల్ చేసుకోవాలి. చేసుకుంటేనే మన జీవితంలో పైకి వస్తాం అని బాగా చెప్పింది. కాబట్టి thank you friends, thank you.